నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను సో మంచి క్రేపు టిష్యూ శారీస్ అండి. వీవింగ్ మిస్టేక్స్ మేడం, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక సూపర్గా ఉంటుందండి. ఐటమ్ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, eight one four three one four zero eight six nine ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. క్రేప్ టిష్యూ అండి, చాలా బాగుంటుంది ఐటమ్. స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి, వస్తే రావచ్చు లేకపోతే లేదు, మ్యాక్సిమం లేవు, అన్నీ కూడా బాగున్నాయి. Only just eighteen hundred free shipping అండి, eighteen hundred free shipping. So collection అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి వీడియో అయితే చూసుకోండి క్లియర్గా, స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎంత బాగుందో చూడండి, మంచి crepe tissue sari madam, borderless వస్తుంది. సో మొత్తం అంతా ఫ్లవర్ డిజైన్ అండి. ఇవి ఇన్స్టాగ్రామ్లో ఎవ్వరు ఫైవ్ థౌజండ్ తక్కువ సేల్ చేయట్లేదండి, మినిమం నాలుగు వేల ఐదు వందలు మినిమం సేల్ అయితే ఉంది. Because ఇవన్నీ మూడు వేల ఐదు వందల పైనే ఖరీదులు పడతాయండి. చూడండి ఎంత బాగుందో crepe tissue sari madam, light weight, అసలు చాలా బాగుంటుంది. ఫోల్డింగ్ ఓపెన్ చేసాం కాబట్టి ఐరన్ చేయించుకోవాలండి. Dry wash, back side weaving అయితే ఇది. సో క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. పద్దెనిమిది వందలు, eighteen hundred free shipping madam. So అదొక షేడ్, ఇదొక షేడ్ అండి, డిజైన్ షేడ్ మార్పు, లైట్ డార్క్ కనిపించిందా? దానికి బార్డర్ ఉంది, దీనికి బార్డర్ లేదు. ఓకే, సో క్లియర్గా కొంచెం క్లియర్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం గారు, ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? మండే రోజు డిస్పాచ్ చేసేస్తామండి. చాలా బాగుంటుంది ఐటము. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇది ఇవి చాలా సేల్ చేసామండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ సేల్ చేసాము. ఎంత బాగుందో చూడండి ఐటము, సూపర్ ఉంది మేడం. ఎయిటీన్ హండ్రెడ్ మాత్రం అండి, పద్దెనిమిది వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో నచ్చితే క్లియర్గా స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ చేయండి. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే రన్నింగ్లో బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ, శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందనండి. So eighteen hundred madam. Next piece అండి, వావ్ చాలా బాగుందండి. పైన కింద రెండు వైపులా బార్డర్ వస్తుంది, డిజైన్ కూడా హైలైట్ ఉందండి, ఎక్సలెంట్గా వస్తుంది మేడం. గుంటూరు మాది, అమరావతి రోడ్డు నగరాలండి. ఫోన్స్ అయితే లిఫ్ట్ చేయమండి, కాల్స్ అయితే లిఫ్ట్ చేయమని క్లియర్గా వీడియోలో చెప్తున్నాము. మండే మండే టు సాటర్డే వరకు షాప్ విజిటింగ్ అయితే అవైలబుల్గా ఉంది. సండే రోజు క్లోజ్ అండి, ఓకేనా? సండే రోజు అవ్వడ అవ్వట్లేదు కస్టమర్ విజిటింగ్ ఇవ్వడానికి, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే సండే రోజు మాత్రం క్లోజ్ చేసేస్తున్నాము. మండే టు సాటర్డే వరకు ఉంటుంది, టెన్ టు ఫోర్ లోపు అండి షాప్ టైమింగ్స్. మీరు రావాలి అనుకుంటే కనుక ఒకసారి రిపీటెడ్గా మెసేజ్లు చేయండి అండి, కొంచెం లేట్ అయినా రిప్లై ఇస్తామండి. ఎందుకంటే అందరికీ మేము సమాధానం చెప్పాలి. ఒక్క ఆర్డర్ ఒక్కటే కాదండి, మా ఆర్డర్ డిస్పాచ్ అయ్యిందా, మా ప్యాకింగ్ పంపించారా, సిఓడి ఉందా, ఆన్లైన్ పేమెంటా, ఇన్ని రకరకాల వేల క్వశ్చన్లు అండి. పంపించిన వాళ్ళు ట్రాకింగ్స్ అడుగుతారు, పాత వీడియో సజెస్ట్ అయిన చాటు, కొత్త వీడియోస్ షార్ట్ పెండింగ్స్ ప్యాకింగ్స్ చాలా ఉంటుందండి. ఏదో వీడియో తీసామా పెట్టామా అన్నట్టు కాదు, అది చేసే వాళ్ళకి మాత్రమే తెలిసిద్దండి. రిప్లై లేదు అని అంటే ఒక్క మెసేజ్ చేస్తారండి, రిప్లై ఇవ్వలేదని యూట్యూబ్లో కామెంట్స్ పెడతారు. కానీ వాళ్ళు ఒక్క మెసేజే, కానీ కొనుక్కునే నా దగ్గర కొనుక్కునే కస్టమర్లు ఒకటి కాదండి, పది సార్లు ఇరవై సార్లు కంప్లీట్గా రిపీటెడ్గా వాళ్ళకి రిప్లై వచ్చేంత వరకు కూర్చుంటారండి. ఒక ఆవిడైతే ఐదు వందల మెసేజ్లు హాయ్ హాయ్ హాయ్, ఇంకా చచ్చిపోయింది అనమాట ఆ ఫోను. ఆ చాట్ ఓపెన్ చేసే వరకు ఇంకా వదలరు, అలాగా అలాగండి అట్లా పెడతారనమాట. అంత దారుణంగా పెడతారు, అట్లా మెసేజ్లు చేస్తారు మేడం. వాళ్ళ చాట్ ఓపెన్ చేసేంత వరకు ఇంకా వదిలిపెట్టరు.
నచ్చిందా?
సో అట్లా ఉన్నారండి కరుడు కట్టిన ఫ్యాన్స్ అనమాట, మస్త్ ఫ్యాషన్ ఫ్యాన్స్. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. గ్రా ద్రాక్ష కలర్ మేడం, గ్రేప్ ఆనియన్ వస్తుంది.
తీసేయండి, పని నచ్చింది.
గ్రేప్ కలరు ఆనియన్ కలర్ రెండు కలర్స్ మిక్స్ అవుతుంది.
నచ్చింది ఉన్నదే.
కనిపించిందారా?
వైట్గా
బార్డర్లెస్, చాలా బాగుంది శారీ అయితే కనుక.
వైట్ వైట్
సో కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. మాక్సిమం బ్లౌజెస్ వస్తే మిస్టేక్స్ కూడా రావట్లేదు.
కిందకుంది.
ఏదైనా తీసుకోండి ఎయిటీన్ హండ్రెడే వస్తే ఏదైనా చిన్న వీవింగ్ ఏదైనా మిస్టేక్ ఏదైనా వస్తే రావచ్చండి.
బాగుందా? ఎంత? ఎంతమ్మా?
Not holes లాంటి కీ హోల్స్ లాంటివి అవి కూడా మాక్సిమం లేవు.
చెప్పలే.
ఒకటి అర తగిలితే అడ్జస్ట్ అవ్వండి అండి. బ్యూటిఫుల్ పీస్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. సూపర్ కలర్స్ మేడం, కలెక్షన్ కూడా చాలా బాగా వస్తుంది. విజిట్ చేసైనా బై చేసుకోవచ్చు మేడం గారు. కాకపోతే వీడియో పెట్టిన వెంటనే కొద్దిగా రెస్పాండ్ అయ్యి రండి ఎవరు రావాలనుకున్నా. మీరు లేటుగా వస్తే స్టాక్ ఉండదు, మీరు లేటుగా వస్తే మాత్రం కంపల్సరీ స్టాక్ అయితే ఉండదు. ఫోల్డింగ్ ఓపెన్ చేసేస్తున్నామండి కాబట్టి ఐరన్ చేయించుకోండి. డ్రై వాష్ అండి, కంపల్సరీ డ్రై వాష్. ఈ శారీస్కి రివ్యూస్ వచ్చినాయి అన్నీ నేను ఇన్స్టాలో పోస్ట్ చేయట్లేదండి. రివ్యూలన్నీ కూడా మామూలు మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించినవి గ్రూప్స్లో స్టేటస్లోనే పెడుతున్నాను. నాకు అంత టైం ఉండట్లేదు, ఏమనుకోవద్దు మేడం, కొంచెం లేట్గా ఇచ్చిన రిప్లై తిట్టుకోవద్దండి. సో మేము సర్వీస్ చేయడానికే అండి, మేము శారీస్ సేల్ చేయడానికే పెట్టుకునేది. ఊరికే మా దగ్గర టైం పాస్కి అయితే ఏం పెట్టట్లేదు. మీ ఇన్నర్ ఫీలింగ్స్ నేను చెప్తున్నా, క్వశ్చన్ ఆన్సర్ రెండు నేను వీడియోలోనే ఇచ్చేస్తున్నానండి. మీరు వేసిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ చెప్తున్నాను. చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందారా? చాలా బాగుందండి. పేస్టల్ కలర్, ఈ కలర్ దొరకడమే చాలా లక్ అండి. లక్ ఉన్న వాళ్ళకే సర్ స్టాక్ అనమాట. లక్ లక్ బేస్ మీద అంతా చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ శారీ, మంచి ప్యూర్ క్రేప్స్ అండి. హెచ్ఓ క్రేప్ కాదు మేడం, నేనైతే హెచ్ఓ క్రేప్ అమ్మను. Because ఇవి ఏంటంటే హెచ్ఓ క్రేప్స్ ఊరికే ఇలా పగులుతుంది, అందుకని నేను అవి తీసుకురాను. ఇవి కొంచెం వాటిల్లో హెవీలు అండి, crepe tissues, crepe tissue mix అయ్యి వస్తుంది మేడం. అసలు ఈ బ్లూ ఉంది, అయ్యి బాబోయ్, ఈ బ్లూ పెట్టాలంటేనే భయం వేస్తుంది మేడం గారు. అందరూ ఒక్కటే ఇదే అడగండి. భలే నచ్చిందండి శారీ మటుకు. అబ్బా బ్లౌజ్ చాలా బాగుంది. ఇది ఫ్రంట్ బ్యాక్ హై నెక్ పెట్టించుకోండి, బ్యాక్ అంతా ఇది పెట్టించేసుకోండి. హ్యాండ్స్ షార్ట్ స్లీవ్స్ పెట్టించుకోండి, పఫ్ పెట్టించుకోండి. ఈ శారీ కట్టుకోండి.
క్యాక క్యాక్ ఉంటుందండి పీస్ మాత్రం, చాలా బాగుంది అసలు శారీ, చాలా అంటే చాలా బాగుందండి. పద్దెనిమిది వందలకు వచ్చేస్తుంది, లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఎంత బాగుందో అండి స్టాక్, చాలా బాగుంది మేడం, స్టాక్ చాలా బాగుంది, వీడియో చాలా బాగుంది. కంపల్సరీగా లైక్ కొట్టండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Half and half design, cut లేదు, జాయింట్ రాదు, బాగా వస్తుంది ఐటమ్. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. ఓకేనా? పద్దెనిమిది వందలు, ఎయిటీన్ హండ్రెడ్.
చూపించింది
కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
వాటిలో తీసేసి తీసేసి
నెక్స్ట్ అండి ఇంకొక పీస్, ఇది ఆల్రెడీ చూపించాను నేను, ఈ పీస్ ఆల్రెడీ చూపించానండి, చాలా బాగుంటుంది. పద్దెనిమిది వందలు madam, free shipping, A P, Telangana, Chennai, Bengaluru అందరికీ. Other states will charge shipping extra అండి. నేను వేసుకున్న కుర్తా గుర్తుపట్టారా? నేను వేసుకున్న టాప్ ఇది డబల్ ఎక్స్ఎల్ కంప్లీట్గా సోల్డ్ అవుట్ అయిపోయిందండి.
ఇదిగో స్మెల్ బాగా.
M size, L size, okay, M size, L size, M size, L size, X L మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి.
బాగుంది, అది కూడా బాగుంది. black
నేను వేసుకున్న టాప్ అయితే కనుక మొడాల్ సిల్క్లో అజ్రక్ డిజైన్స్ ఇచ్చాము, చాలా బాగుంటుందండి. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ నేను వేసుకున్న టాప్. ఫుల్ వీడియో మా ఛానల్లో యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఉన్నాను, కావాలంటే ఎవరికైనా మెసేజ్ చేయండి, ఫొటోస్ కూడా సెండ్ చేస్తా, సరేనా? డబల్ ఎక్స్ఎల్స్ అయిపోయినాయి అండి, డబల్ ఎక్స్ఎల్ మొత్తం అయిపోయింది. Only M size, L, X L మాత్రమే ఉన్నాయి. ఇంకా ఎవరికైనా మీ పిల్లలకి కావాలన్నా మీ రిలేటివ్స్లో ఎవరికైనా సజెస్ట్ చేయండి. ఫోర్ నైంటీ నైన్కి క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి, మీరే చెప్తారు. చాలా రివ్యూస్ వస్తున్నాయి, అవన్నీ కూడా పోస్టింగ్స్ ఇస్తున్నాను నేను, చూసుకోండి. ఇది రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. అబ్బా బ్లూ శారీ, బాబా బాబా సూపర్ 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 ఉంది మేడం శారీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మంచి క్రేప్ టిష్యూ, డిజైన్ బాగుంది, క్వాలిటీ బాగుంది. It's light weight అండి, Beautiful sari, dry wash madam గారు. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది మేడం. పిచ్చి శారీస్ని ప్యూర్ డోలాలని చెప్తున్నారండి, పిచ్చి వాటిని క్రేప్లు అంటున్నారు, ప్యూర్ అసలు సెమీ కడ్డీ జార్జెట్ని ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్స్ అంటున్నారండి.
ఇదిగో టూ థౌజండ్.
సో వాళ్ళని అందరినీ వదిలేసి ప్యూర్ ఐటమ్స్ పెడుతున్న మా దాని కిందకి వచ్చి ప్యూర్ కాదని కామెంట్ పెడుతున్నారు. నేనైతే అది ఒప్పుకోనండి, ఓకేనా? అదైతే ఒప్పుకోను. ఇది ప్యూర్ అయితే ప్యూర్ అనే మెన్షన్ చేస్తా, లేదు సెమీ అయితే సెమీ రిప్లికాస్ అనే చెప్తా. నెక్స్ట్ మేడం టిష్యూ, సగం ఇదంతా టిష్యూ వస్తుంది, పైన అంతా క్రేప్ మిక్సింగ్ కనిపించిందా? చాలా బాగుంది అసలు కలర్. ఈ వీడియోలో కలెక్షన్ అంత బాగుంటుందండి. ఫాస్ట్గా అయిపోయింది ఐటమ్, ఫాస్ట్గా బుకింగ్ ఇవ్వండి, ఫాస్ట్గా అయిపోయిందండి ఐటమ్ అయితే మాత్రం. కొంచెం ఫాస్ట్గా మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, లాస్ట్ వీడియో మేడం. ఈ స్టాక్ అయితే కనుక కంప్లీట్గా సోల్డ్ అవుట్ ఇది ఐటమ్. చాలా హెవీలండి, బాగుంది ఐటమ్. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వస్తుంది, మంచి క్రేప్స్. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. కాస్టింగ్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. ఆరెంజ్ మేడం, అన్ని కలర్స్ బాగున్నాయి. చీతా డిజైన్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, ప్లెయిన్.
ఆరెంజ్ కలరు, మొత్తం శారీ అంతా కూడా ఫుల్ బుటీస్ వస్తుంది. భలే ఉంటుంది పీస్. ఎయిటీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఆహా, బార్డర్లెస్ ఎంత బాగుందండి శారీ మటుకు, బా సూపర్బ్ ఉంది మేడం పీస్ అయితే, సూపర్బ్ ఉందండి పీస్ అయితే, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ అండి. ఎంత బాగుందండి ఐటమ్, బ్రహ్మాండంగా ఉంది మేడం ఐటమ్ అయితే, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చీతా డిజైన్. ఇందులో సెల్ఫ్ టస్సర్ వచ్చిందండి, ప్యూర్ క్రేప్ టస్సర్ ఇది, ప్యూర్ క్రేప్ టస్సర్ మేడం ఇది. హైలైట్ ఉంది అసలు ఆ పీస్ అయితే మాత్రం, అసలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్ అయితే, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే రన్నింగ్లో మనకి బ్లౌజ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, అద్భుతంగా ఉంది పీస్.
అందుకే తీసే తీసేయండి.
చీతా డిజైన్ వస్తుంది. కాస్టింగ్ వచ్చేటప్పటికి eighteen hundred only. Blue colour sari అండి, ఎంత బాగుంది అసలు శారీ అయితే మాత్రం, నెంబర్ వన్ ఐటమ్ అండి. మంచి క్రేప్ టిష్యూ శారీస్, చాలా చక్కగా ఉంది వీడియో అయితే మాత్రం. లైక్ కొట్టి కామెంట్ పెట్టండి అందరూ కూడా, కంపల్సరీ లైక్ చేయాలి, కంపల్సరీ కామెంట్ చేయండి. కలెక్షన్ బాగున్నప్పుడైనా చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ అందులోనే ఇవన్నీ కూడా డిజైన్స్, కలర్స్, అదే డిజైన్లో ఇవన్నీ కూడా కలర్స్. ఓకేనా? ఫోల్డింగ్ ఓపెన్ చేసి పెట్టామండి, అంతే, ఏం లేదు, అన్ని కొత్త స్టాక్, న్యూ ఐటమ్. రోజుకు అప్డేట్ అండి, రోజుకు అప్డేట్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గ్రూప్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. రోజు కూడా వీడియోస్ పెడతాము, నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు ఇంత దూరం వచ్చి షాప్కి వచ్చి కష్టపడక్కర్లేదు, ఆన్లైన్లో చూసి నచ్చిన చీర నచ్చినట్టు కొనుక్కోండి. మీ ఇంటి దగ్గరికే పార్సల్ అయితే పంపిస్తాము. ఓకేనా? మోస్ట్లీ రెస్పాన్సిబిలిటీ మొత్తం మేమే తీసుకుంటున్నామండి. చాలా బాగుంది చూడండి ఐటమ్, ఎంత బాగుందో చూడండి ఐటమ్, అసలు ఎంత బ్రహ్మాండంగా ఉందండి ఐటమ్. బ్లౌజ్ రన్నింగ్ అండి, బార్డర్ వస్తుంది. సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక, చాలా బాగుంది అసలు. రెడ్ మేడం, దీనికి బ్లౌజ్ రాలేదు, ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఇచ్చేస్తాను. బ్లౌజ్ రాలా, ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఇచ్చేస్తా, మీకే తక్కువకే ఇస్తుంది. గుర్తుపట్టారా ఈ sari? Tissue, ice blue tissue, చాలా మంది అడిగారు. కంప్లీట్లీ టిష్యూ ఇది. టూ ఫైవ్ కూడా సేల్ చేసాము, ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. నచ్చింది నచ్చినట్టు బుకింగ్ అయితే చేసేసుకోండి. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్తో డిజైనింగ్ వస్తుంది. ఏ పీస్ నచ్చితే అది పెట్టండి, ఫాస్ట్గా తీసేసుకోండి, స్టాక్ ఉండదు, స్టాక్ అయితే ఉండదు మేడం. ఏది నచ్చితే అది ఫాస్ట్గా తీసుకోండి. All over madam, baby pink all over. Okay, blouse eighteen hundred. అబ్బా రెడ్ చాలా బాగుందండి, సూపర్ ఉంది మేడం కలెక్షన్, ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్. మీరు మార్కెట్లో ప్రైస్ కంపారిజన్ చేసుకోండి, four thousand five hundred. Beautiful madam sari అయితే మాత్రం one of the best collections అండి. ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ ఆరెంజ్, మంచి ఆరెంజ్ కలర్ శారీ, ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. మంచి ఫ్లవర్ బంచ్ వస్తుంది, దీంట్లోనే కలర్స్ ఉన్నాయి మేడం. కలర్స్ అన్నీ కూడా పెడుతున్నాం చూడండి. బ్లౌజ్ మీద కూడా డిజైన్ వస్తుంది. ఈ బ్లౌజ్ త్రీ హండ్రెడ్ లేనిదే ఈ బ్లౌజ్ లేదండి. మేము త్రీ హండ్రెడ్కి అమ్ముతున్నామంటే బయట ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ పక్కా ఉండాల్సిందేను. ప్యూర్ విస్కోస్ కాబట్టి ఆ రేట్ వస్తుంది మనకి. మెహందీ గ్రీన్ అండి, అందులోనే సేమ్. చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి ఈ వీడియోలో మాత్రం. చాలా బాగుంది ఐటమ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. బార్డర్లెస్ శారీ, లైట్ వెయిట్ అండి.
చెప్పవా అంటే
హార్డ్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది మేడం, అంత light weighted.
ఇంక అన్ని సెల్ఫే,
Two hundred two fifty grams, weightless weightless weightless.
అన్ని సెల్ఫే. నువ్వు ఇచ్చింది ఒక్కటే ఉంది అది ముక్కలు.
Next అండి బేబీ పింక్ అండి. శారీ ఓవరాల్ గా మనకి ఈ విధంగా బాందిని డిజైన్ వస్తుంది. Crepe tissue. Now the pricing also only eighteen hundred మాత్రమేనండి. చాలా బాగుంది item. Blouse running. Next brick orange, all over జాల్ డిజైన్ అండి. Next brick orange, all over జాల్ డిజైన్. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగా వచ్చింది అసలు. బ్లౌజ్ రాలేదు మేడం, హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఇచ్చేస్తాను. ఈ డిజైన్లో చాలా కలర్స్ వచ్చినాయి, చాలా మంది అడిగారు. బార్డర్ కూడా ఉంది. ఓకేనా? స్టాక్ అంతా బాగా వచ్చింది, తీసేసుకోండి. స్టాక్ అంతా బాగా వచ్చింది, మంచి మంచి ఐటమ్స్. ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. బ్లౌజు అండ్ శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది.
జంబో
చాలా బ్యూటిఫుల్గా ఉందండి, super sari. Next piece madam గారు, బ్లూ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది అసలు శారీ అయితే హైలైట్ ఉంది మేడం శారీ.
నీకు చెప్పాలి కదా తర్వాత. గ్రీన్ బాగుందా?
కలెక్షన్ అయితే నెంబర్ వన్ ఉందండి, ఎంత బాగుందో. Blouse madam border blue colour, ఆరెంజ్లో బాందిని with leheriya. చాలా మంది అడిగారు ఈ శారీ కూడా, మొత్తం గోల్డ్ వీవింగ్ అండి.
నేను అసలు ఓపెన్ చేయలేదు ఫస్ట్.
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం శారీ కాస్ట్. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మెహందీ గ్రీన్ అండి. దీనికి బ్లౌజ్ రాలేదు, ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఇచ్చేసేస్తాను. కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. ఓకే, మెహందీ గ్రీన్. బ్లౌజులు కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయి. మీకు ఆ బ్లౌజెస్ ఫొటోస్ కూడా సెండ్ చేస్తాను.
ఇదొకటి ఇదొకటి పెట్టమ్మా, తర్వాత
గజ్జి సాటిన్ బ్లౌజెస్ ఉన్నాయి, చాలా బాగుంది ఐటమ్. అది కూడా మీకు మీ దగ్గర ఉన్న శారీస్కి బ్లౌజెస్ ఏమైనా మ్యాచ్ అవుతాయేమో మ్యాచ్ చేసుకొని తీసుకోండి. బ్లౌజులు అండ్ శారీస్కి చక్కగా పేరప్ చేసుకోవచ్చు. కొనుక్కునే శారీస్ కూడా మ్యాచింగ్ చూసుకొని తీసుకోవచ్చు అండి. బ్లౌజులు అంత బాగున్నాయి అసలు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. Only eighteen hundred madam cost వచ్చేటప్పటికి. నచ్చితే వాట్సాప్ చేయండి. Next madam orange, orange colour sari. Sari ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఎంత బాగుందండి. బ్లౌజ్ రాలేదు మేడం, ఈ శారీ కూడా హండ్రెడ్ రూపీస్ తగ్గించి చేస్తాను. నెక్స్ట్ పీస్ అండి, yellow colour combination, yellow colour చాలా బాగుంది పీస్ అయితే కనుక ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి. బ్యూటిఫుల్ పీసు, బాగుంది అసలు. చామంతి గోల్డ్ రెండు కలిపి మిక్సింగ్, మంచి బ్రైట్ అప్ కలరు, బార్డర్ వస్తుంది హ్యాండ్కి ప్లెయిన్, పెద్ద చీర, చీర కూడా పెద్దది. ఓకేనా? శారీ మొత్తం లాస్ట్ వరకు డిజైన్. Eighteen hundred madam. ఈ శారీ చాలా మంది అడిగారు మీనా కావాలని, కంప్లీట్ మీనా అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి, Beautiful madam sari.
చూస్తాను.
Blouse piece అయితే ఈ మాదిరిగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది.
అవన్నీ చూసి చూడు, నచ్చితే తీసుకోవచ్చు.
కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ఇదిగోండి మెహందీ గ్రీను, రెండు వైపులా డిజైను ఎంత బాగుందో చూడండి శారీ. కాస్ట్ వచ్చేటప్పటికి బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డరు. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది కాస్ట్ వచ్చేటప్పటికి.
అబ్బాయిని ఇప్పుడు అనవసరంగా
నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఎంత బాగున్నాయి చూడండి, హైలైట్ అసలు. ఇవన్నీ కూడా శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఆల్ ఓవర్ జాలు design, all over sari. Blouse heavy అండి ఇదైతే మాత్రం టూ ఫైవ్ది ఎయిటీన్కే ఇస్తున్నాం, కావాలంటే తీసేసుకోండి. నెక్స్ట్ రెడ్ బ్లౌజ్ చూపిలేదు వీడియోలో అంటారండి, ఏదైనా గబుక్కుని శారీ తీసేసినా కూడా లేదు మేడం బ్లౌజ్ చూపిలేదు వీడియోలో మీరు ఉందా అండి బ్లౌజ్ ఉందా మేడం? నెక్స్ట్ మేడం నేనంటే మీకు ఎంత అపారమైన నమ్మకం అండి. బ్లౌజ్ పీస్ ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Only just eighteen hundred. Next mehndi green. వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Blouse running all over sari. షాప్కి రావాలనుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ welcome అండి, విజిట్ చేసి బై చేసుకోండి. బార్గెన్ లేదు, ఫిక్స్డ్ ప్రైస్. Bye bye.